ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన కాలేజీలలో అధిక ఫీజులు పెంచుతున్నారనే నేపథ్యంలో ఓయూ ఆర్ట్స్ కాలేజ్ నుండి ఇక్కడ ఓయూ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వరకు విద్యార్థులు మరియు ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నాకు పాల్పడడం జరిగింది. ప్రస్తుతం అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ దగ్గర వాళ్ళు ధర్నా చేస్తుండడం మనం ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు. ముఖ్యంగా అంటే ప్రతి సంవత్సరం ఈ ఫీజులు అనేక విధాలుగా వసూలు చేస్తుండడంతో విద్యార్థులు చాలా ఆందోళన చేస్తున్నారని మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే ముఖ్యంగా ఈ ఫీజులు తక్కువ చేయాలి, ఎందుకనంటే మేము ముఖ్యంగా పేద వర్గాల నుంచి మేము ఇక్కడ దాకా వస్తుంటాం చదువుకోవడానికి. ఇక్కడ అధిక ఫీజులు వసూలు చేయడంతో మా పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం.
మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు ఈ ఫీజులకు మాత్రం తగ్గించాలని మేము అంటున్నాము. ఎందుకంటే ఈ రీవాల్యుయేషన్ రిజల్ట్స్ రాముందుకే ఈ సప్లై ఫీజు కట్టమని అడుగుతున్నారు. అది మాకు ఎంతో ఇబ్బంది అవుతుంది. కావున మీరందరూ ఫీజు తగ్గించాలని కోరుకుంటున్నాము. స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి మీ అందరం ఫీజు తగ్గించాలని కోరుకుంటున్నాం. We want justice.
ఎక్కువ పెంచడం వల్ల స్టూడెంట్స్కి చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నుంచి మేమందరం ఎగ్జామ్ ఫీజు అయితేనేంది, రీవాల్యుయేషన్ ఫీజు తగ్గించడం కోసం ఇక్కడ ఫైట్ చేయడం కోసం వచ్చినాం. కొంచెం వీసీ గారు స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఫీజు తగ్గించాలని మేమందరం ఫైట్ చేస్తున్నాం.
అందరికీ నమస్తే. నేడు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంలో జరుగుతున్న ఈ అడ్మినిస్ట్రేషన్ ముట్టడి కారణం తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు చూసుకున్నట్టయితే తగ్గింపులో ఉన్న ఫీజులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపలనే అంతకంత పెంచడం జరిగింది. ఈ కారణంగా ముట్టడి చేయడం జరుగుతుంది.
ఏదైతే ఈ దగడపడ్డ తెలంగాణలో 10 సంవత్సరాలైనా నేటికి ఒక ప్రభుత్వాన్ని దింపాము. ఆ ప్రస్తుతం ఒక ప్రభుత్వాన్ని మార్పు కావాలని చేసుకుంటే ఒక ప్రభుత్వం వచ్చి నేటికి సంవత్సరం అయింది. ఇప్పటికి కూడా నేటి వచ్చి అనేక వసతులు ఇస్తా అని కలిగించి ప్రజలన్నీ దొంగదారులు తప్పిస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రతి ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ అఫిలియేటెడ్ విద్యార్థులందరూ ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. ఒకటే అడగదలుచుకున్నాం, ఆన్లైన్ కరెక్షన్ మోడ్ పెట్టిరు, సెమ్ముకి ఎంత ఖర్చు అవుతుంది? ఒక్కొక్క దానికి చూసుకుంటే అప్పుడేమో హాల్ కి, టిఫిన్ కి, స్నాక్స్ కి ఖర్చు అవుతుండే. ఇప్పుడు ఆన్లైన్ పెట్టినాక ఖర్చు మొత్తం తగ్గింది. ఖర్చు మొత్తం తగ్గినప్పుడు ఫీజు తగ్గాలా పెరగాలా అని నేను అడుగుతున్నా. ఫీజు తగ్గాల్సింది కాస్త రెట్టింపు అయిపోయింది. ఒకప్పుడు ఒక డిగ్రీ కంప్లీట్ అయిన విద్యార్థి బ్యాక్లాగ్స్ ఉంటే 4 ఇయర్స్ తర్వాత ఫైన్ పేరుతో 1000 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటుండే. ఇప్పుడు చూస్తే డిగ్రీ అయిపోయిన నెక్స్ట్ ఇయరే ఫెయిల్ అయిన విద్యార్థికి పేపర్ కి 1000 రూపీస్ గా పెనాల్టీ వేస్తున్నారు. ఇదే విధంగా విద్యార్థులందరూ ఏకమయ్యి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నా, నీకు చేతనైతే పాలించు, లేదంటే రిజైన్ చేసి వెళ్ళిపో. కానీ విద్యార్థులతో చెలగాట మాడితే కేసీఆర్కి ఏ గతి పట్టిందో నీకు అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా.